నమస్తే. కేంద్ర హోంశాఖ ఈరోజు ఒక కీలకమైన నోటిఫికేషన్ విడుదల చేసింది. గత పార్లమెంట్లో చేసిన చట్టం ప్రకారం ఈరోజు దాన్ని నోటిఫై చేస్తూ నోటిఫికేషన్ విడుదల చేసింది. బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్ ఏర్పాటు జరిగింది దేశంలో. ఇక నుంచి దేశంలోకి వచ్చే విదేశీయుల వీసాలు, లాంగ్ టర్మ్ వీసా కానీ షార్ట్ టర్మ్ వీసా కానీ అన్నీ కూడా ఈ బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ మానిటరింగ్ చేస్తుంది. ఎంతోమంది గత కొన్ని రోజులుగా మనం మీడియాలో చూస్తూనే ఉన్నాం. పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వీసా సమయం పూర్తి అయినాక కూడా ఇక్కడ ఉండి ఇక్కడ దొంగ పత్రాలు సృష్టించుకొని ఆధారు, ఓటర్లుగా నమోదయ్యి ఆ ప్రభుత్వ ఉద్యోగాలు కూడా పొందిన పాకిస్తానీలను బీహార్లో మొన్ననే పట్టుకోవడం జరిగింది, ఒక మహిళను. ఈ విధంగా భారత్కు వచ్చి వీసాలు పూర్తయిన సమయం పూర్తయినా కూడా ఉంటున్న వాళ్ళను ఇక నుంచి వాళ్ళని వెంటనే తిప్పి పంపించే విధంగా ఒక పకడ్బందీ చట్టాన్ని మోడీ ప్రభుత్వం ఈరోజు నోటిఫై చేసింది. కేంద్ర హోంశాఖ ఈరోజు దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంట్లో కఠినమైన శిక్షలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ విధంగా విదేశీయులకు అక్రమ డాక్యుమెంట్లకు సహకరించే వ్యక్తులకు ఐదేళ్లకు పై జైలు శిక్ష విధించే విధంగా ఈ చట్టం చేశారు. మరి అన్ని రాష్ట్రాల్లో కూడా దీనికి సంబంధించి హోల్డింగ్ సెంటర్స్, అంటే ఈ వీసాల గడువు పూర్తయిన ఈ విదేశీయులను ఉంచడానికి హోల్డింగ్ సెంటర్స్ను కూడా ఏర్పాటు చేసే దిశగా కేంద్ర హోంశాఖ చర్యలు చేపడుతుంది. మరి ఈ లా అండ్ ఆర్డర్ విషయం రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన విషయం. మరి కేంద్రానికి పశ్చిమ బెంగాల్ మరియు ఇతర ప్రతిపక్షాలకు సంబంధించిన రాష్ట్రాలు ఎంతవరకు సహకరిస్తాయి ఈ విషయంలో, విదేశీ చొరబాటుదారులను తిరిగి పంపించే విషయంలో ఇది వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.